హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే సర్కారీ కొలువుల జాతర, రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కసరత్తు. పాతవి కొత్తవి అన్నీ కలిపి ఈ ఏడాది భర్తీ. ఒక వెయ్యి పదహారు పోస్టులకు కొత్తగా పంతొమ్మిది నోటిఫికేషన్లు. ఇప్పటికే జారీ చేసిన వాటిలో పదహారు వందల డెబ్బై పోస్టులు. వీటిలో కీలకమైన నూట యాభై గ్రూప్ వన్ ఉద్యోగాలు. పన్నెండున జాబ్ క్యాలెండర్ విడుదల చేసే అవకాశం. వర్సిటీలు, ఆర్జీయూకేటీలలో మూడు వేలకు పైగా ఖాళీలు. వాటిని ఈ ఏడాది భర్తీ చేయనున్న ప్రభుత్వం. రాష్ట్రంలో సర్కారీ కొలువుల జాతరకు రంగం సిద్ధమైంది. భారీ సంఖ్యలో పోస్టుల భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత వైసీపీ ప్రభుత్వంలో APPSC విడుదల చేసిన నోటిఫికేషన్ల భర్తీ ప్రక్రియను పూర్తి చేయడంతో పాటు కొత్త నోటిఫికేషన్లు కూడా ఇచ్చే దిశగా కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి ఈ నెల పన్నెండున జాబ్ క్యాలెండర్ను విడుదల చేసే అవకాశం ఉంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో వందల సంఖ్యలో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం సిద్ధమైంది. కీలకమైన నూట యాభై గ్రూప్ వన్ పోస్టులతో పాటు వివిధ శాఖలలో ఎనిమిది వందల అరవై ఆరు ఖాళీలను ఈ ఏడాదిలో భర్తీ చేయనుంది. దీనికోసం కొత్తగా పంతొమ్మిది నోటిఫికేషన్లను ఇవ్వడానికి APPSC సన్నాహాలు చేస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హడావిడిగా నోటిఫికేషన్లు జారీ చేసినా వాటి భర్తీ ప్రక్రియను మాత్రం పూర్తి చేయలేకపోయింది. నిరుద్యోగ యువత ఎంతో ఆశగా ఎదురుచూసే గ్రూప్ టూ పోస్టుల భర్తీకి ఒకే ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినా దాన్ని పూర్తి చేయలేదు. అదేవిధంగా ఇతర శాఖలలోనూ అనేక నోటిఫికేషన్ల భర్తీ ప్రక్రియ వివిధ దశలలో నిలిచిపోయింది. దీనితో కొత్త నోటిఫికేషన్లను ఇవ్వడంతో పాటు పాత వాటిని పూర్తి చేయడం ప్రస్తుతం ఏపీపీఎస్సికి పెద్ద బాధ్యతగా మారింది. ఈ పోస్టులకు కొత్త నోటిఫికేషన్లు: జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ఏడు, ఇంటర్ విద్యలో లైబ్రేరియన్, సైన్స్ జూనియర్ లెక్చరర్ రెండు, మున్సిపల్ అకౌంటెంట్ సబార్డినేట్ సర్వీసెస్ పదకొండు, అగ్రికల్చరల్ ఆఫీసర్ పది, హార్టికల్చర్ ఆఫీసర్ రెండు, ఫిషరీస్ అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ మూడు, గ్రౌండ్ వాటర్ టెక్నాలజీ అసిస్టెంట్ నాలుగు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ వంద, ఫారెస్ట్ బిట్ ఆఫీసర్ రెండు వందల యాభై ఆరు, ఫారెస్ట్ అసిస్టెంట్ బిట్ ఆఫీసర్ నాలుగు వందల ముప్పై ఐదు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్, సీనియర్ సిటిజన్ శాఖలో గ్రేడ్ వన్ వార్డెన్ ఒకటి, దేవాదాయ శాఖ ఈవో ఏడు, మైన్స్ రాయల్టీ ఇన్స్పెక్టర్ ఒకటి, ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ ఒకటి, ఫారెస్ట్ తానేదార్ పది, ఫారెస్ట్ గ్రేడ్ టూ డ్రాఫ్ట్మెన్స్ పదమూడు, B C welfare hostel welfare officer ఒకటి, జైళ్ళ శాఖ జూనియర్ అసిస్టెంట్ ఒకటి, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఒకటి పోస్టులకు త్వరలో నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ అనంతరం ఈ నోటిఫికేషన్లను APPSC విడుదల చేయడానికి సిద్ధమైంది. పాత నోటిఫికేషన్ల వివరాలు ఇవి. రెండు వేల ఇరవై మూడులో APPSC అనేక నోటిఫికేషన్లు జారీ చేసింది.
ఐదేళ్లలో ఒక గ్రూప్ టూ పోస్టు భర్తీ చేయని జగన్ ప్రభుత్వం ఎన్నికల వేళ నిరుద్యోగులను ఆకర్షించడమే లక్ష్యంగా తొమ్మిది వందల ఎనభై ఏడు పోస్టులకు గత ఏడాది జూలైలో APPSC ద్వారా నోటిఫికేషన్ జారీ చేయించింది. అలాగే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులు ముప్పై ఎనిమిది, పీసీబీలో సహాయ పర్యావరణ అధికారి పోస్టులు ఇరవై ఒకటి, పీసీబీలో గ్రేడ్ టూ అనలిస్ట్ పోస్టులు పద్దెనిమిది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు ముప్పై ఏడు, ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయంలో జూనియర్ అసిస్టెంట్లు ఇరవై, మెయిన్స్ జరగాల్సిన గ్రూప్ వన్ పోస్టులు ఎనభై తొమ్మిది, పాలిటెక్నిక్ కాలేజీలో లెక్చరర్ పోస్టులు తొంభై తొమ్మిది, ఇంటర్ విద్యలో జూనియర్ లెక్చరర్లు నలభై ఏడు, డిగ్రీ కాలేజీలో లెక్చరర్లు రెండు వందల తొంభై, ఇతర శాఖలలో మరికొన్ని పోస్టులు ఉన్నాయి. జూన్ నాటికి పూర్తయ్యేలా షెడ్యూల్. ఇప్పటికే జారీ చేసిన నోటిఫికేషన్లను ఏడాది జూన్ నాటికి పూర్తి చేయాలని APPSC లక్ష్యంగా పెట్టుకుంది. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష ఫిబ్రవరి ఇరవై మూడున జరుగుతుంది. డివైఈఓ పోస్టులు, పర్యావరణ ఇంజనీర్ పోస్టుల పరీక్ష మార్చిలో, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పరీక్షలు ఏప్రిల్ పదిహేనున, ఎన్టీఆర్ యూనివర్సిటీ జూనియర్ అసిస్టెంట్ పరీక్షలు ఏప్రిల్ పదహారున, గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు మే నెలలో, జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్ పోస్టుల పరీక్షలు జూన్లో నిర్వహించేలా షెడ్యూల్ రూపొందించింది. అలాగే కొత్త నోటిఫికేషన్లను జూలై నుంచి డిసెంబర్ నాటికి పూర్తి చేయనుంది. అయితే త్వరలో విడుదల చేసే డిఎస్సి పరీక్షల తేదీలు, APPSC పరీక్షలు ఒకేసారి రాకుండా జాగ్రత్త తీసుకుంటున్నారు. మిగిలిన ఉద్యోగాలపైన కసరత్తు. ఇప్పటికే ప్రకటించిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో విడుదల కానుంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి విడుదల చేసేందుకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్ణయం తీసుకుంది. షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే జారీ కావాల్సి ఉండగా ఎస్సీ వర్గీకరణ కోసం ప్రక్రియ ఆగింది. వర్గీకరణ కసరత్తు పూర్తయిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అలాగే యూనివర్సిటీలు, ఆర్జీయూకేటీలలో మూడు వేలకు పైగా ఖాళీలను కూడా ఈ ఏడాది భర్తీ చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ న్యూస్, పలు జిల్లాలలో పోలీస్ ఫిజికల్ పరీక్షలు వాయిదా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు అనంతపురం, చిత్తూరు జిల్లాలలో జరగాల్సిన పోలీస్ కానిస్టేబుల్ ఫిజికల్ పరీక్షలను పోలీస్ నియామక బోర్డు వాయిదా వేసింది. ఈ మేరకు బోర్డు చైర్మన్ ఎం రవిప్రకాష్ ఆదివారం ఉత్తర్వులు విడుదల చేశారు. ఈ నెల ఎనిమిది నుంచి పదవ తేదీ వరకు జరగాల్సిన కార్యక్రమాలను వైకుంఠ ఏకాదశి, శాంతి భద్రతల నేపథ్యంలో వాయిదా వేస్తున్నట్లు వెల్లడించారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలు జిల్లాలలో ఈ నెల ఎనిమిదిన జరగాల్సిన physical management test, physical efficiency test కార్యక్రమాలను ఈ నెల పదకొండవ తేదీన నిర్వహిస్తామని వెల్లడించారు. అనంతపురం జిల్లాలో ఈ నెల ఎనిమిది నుంచి పదో తేదీ వరకు జరగాల్సిన పరీక్షలను, చిత్తూరు జిల్లాలో ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించాల్సిన కార్యక్రమాలను ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో జరుపుతామని పేర్కొన్నారు. మిగతా జిల్లాలలో యథాతథంగా ఉంటాయని పేర్కొన్నారు.
నెక్స్ట్ న్యూస్, వర్గీకరణతోనే న్యాయం, ఏకసభ్య కమిషన్కు మాదిగల వినతి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే షెడ్యూల్డ్ కులాల ఉపవర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ సోమవారం ప్రకాశం జిల్లాలో పర్యటించింది. ఏకసభ్య కమిషన్ చైర్మన్ విశ్రాంత ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా మద్దిపాడులోని అరుంధతి నగర్లో పర్యటించారు. స్థానికుల స్థితిగతులు అడిగి తెలుసుకున్నారు. తమ పిల్లలు చదువుకున్నా ఉద్యోగాలు రావడం లేదని, వర్గీకరణ చేస్తే తమ ఉద్యోగాలు తమకు వస్తాయని, తమ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని స్థానికులు కమిషన్కు విన్నవించారు. ఎస్సీ బాలుర హాస్టల్ను సందర్శించి భోజనం మెన్యూ ఎలా ఉందని విద్యార్థులను రాజీవ్ రంజన్ మిశ్రా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఒంగోలు భాగ్యనగర్లోని సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహాలను సందర్శించారు. వసతి సౌకర్యాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. నాగులుప్పలపాడు మండలంలోని మద్దిరాలపాడు గ్రామంలోనూ ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయా షెడ్యూల్ కులాల ప్రతినిధులు, ప్రజలు, ఉద్యోగ సంఘాలు, కుల సంఘాల నాయకుల నుంచి వినతిపత్రాలు స్వీకరించారు. విద్య, ఉద్యోగ, సామాజిక, ఆర్థిక రంగాలలో ఆయా ఉపకులాల ప్రాతినిధ్యంపై చర్చించారు. అందరి అభిప్రాయాలను క్రోడీకరించి నివేదికను రూపొందించి ప్రభుత్వానికి అందజేస్తామని కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా తెలిపారు. కమిషన్ వెంట జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేసు, ఒంగోలు రెవెన్యూ డివిజనల్ అధికారి లక్ష్మీ ప్రసన్న ఉన్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.